వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ స్థాయి సమావేశంలో మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ రూరల్ సీఐ ప్రశాంత్ కుమార్పై చేసిన వ్యాఖ్యలను బీఎస్పీ బీకేవైసీ నాయకులు తీవ్రంగా ఖండించారు. చట్ట ప్రకారం తమకు న్యాయం చేసిన రూరల్ సీఐ ప్రశాంత్ కుమార్ను జైలుకు పంపుతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దళిత వాలంటీర్ను చంపిన కేసులో నీ తనయుణ్ణి చట్ట ప్రకారం జైలుకు పంపితే ఉక్రోషంతో సీఐ ప్రశాంత్పై ఎందుకు అంత కక్షని ఒకపై సత్యనారాయణ మీడియా సమావేశంలో ప్రశ్నించారు. తమ ఇంటి మీదకు దాడికి వచ్చి మోటార్ సైకిల్ దగ్ధం చేసిన అల్లరి మోకలను అరెస్టు చేస్తే తప్పేమిటని ప్రశ్నిస్తున్నామన్నారు. జడ్పీటీసీ మరిది తమ ఇంటి మీద సృష్టించిన అరాచకం కనపడట్లేదా అంటూ ప్రశ్నించారు. వైసీపీ మోకలు అరాచకం చేసిన ఈ సంఘటనలో సీఐ ప్రశాంత్ విధి నిర్వహణలో భాగంగా బాధితులైన తమకు అండగా నిలిచారని, ఆయనకు తాము అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో నొకపయ్యి రాంబాబు, బీఎస్పీ నాయకులు వడ్డీ వీరస్వామి, జిత్తిక సత్యనారాయణ, బీకేసీ పార్టీ నాయకులు శెట్టిబత్తుల తులసీరావు, రొక్కల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
లేదండి. అసలు నాకు సంబంధమే లేదండి, పార్టీకి సంబంధమే లేదండి అసలు.
హ్మ్.
అసలు పార్టీకి దానికి నాకు సంబంధం లేదు.
హ్మ్.
అసలు అసలు ఏం పార్టీలో ఉంటారో కూడా తెలియదండి.
హ్మ్.
నేను కూడా ఏ పార్టీలో వేస్తానో ఎవరికో కూడా తెలియ తెలియదండి. దేనికి ఒకటి వేస్తానో కూడా తెలియదు.
హ్మ్.
అదండి, అదే తెలియదు అదండి.
హ్మ్. ఏమన్నారు మరి మీ దగ్గరకొచ్చారు, మీరు లేరా ఆ రోజు?
ఉన్నానండి, లోన ఉన్నాను. లోన ఉన్న అటాక్స్ పడుకుని ఉన్నాను. తలుపులు కొట్టారు.
హ్మ్.
తలుపులు కొట్టి తలుపులు కొట్టి లేచి వచ్చాను. ఏమైందిరా అన్నాను.
హ్మ్.
ఏమైందంటే మా తమ్ముడిని మా మా బాలుగారిని ఏం చేసావు అన్నాడండి. ఆ బాలుగాడు అంటే కూడా తెలియదు నాకు.
హ్మ్.
ఏం చేసావు అంటే నేనేం చేశాను అంటే ఏం జరిగింది ఏం చెప్పరా అన్నాను. నువ్వు చేతబడి చేస్తున్నావు అంట కదా అన్నాడు. ఎవరు చెప్పారు నీకు అన్నాను. ముగ్గురు గురువులు చెప్పారు. మా ఇంటి నుంచి ఆరో ఇల్లు, మా ఇంటి పక్కన మనిషి వచ్చి నీకు బట్టలు అవి ఇచ్చిందంట కదా అన్నాడు.
హ్మ్.
అయితే వచ్చి చూసుకోండి రా అని అడిగా అన్నాను. అంటే వచ్చి చూసుకున్నారు, అన్నీ చేసుకున్నారు. తర్వాత అటాక్ చేసేసారు, దౌర్జన్యం చేసేసారు. ఈ లోపల భయం వేసి మా అన్నగారు అబ్బాయి మాత్రం కాల్ చేశారు వన్ డబల్ జీరోకి. పోలీసులు వచ్చి తీసుకెళ్ళారు. వెంటనే బండి అంటించేశారండి. అదేమో రాజకీయంగా మాజీ
హ్మ్.
ఎమ్మెల్యే గారు ఉన్నారు కదండి, అది రాజకీయం చేస్తున్నాడండి విశ్వరూప్ గారు. అది రాజకీయం చేస్తాను.
హ్మ్.
న్యాయం చేశారండి నాకు పోలీస్ స్టేషన్లో నాకు న్యాయం జరిగింది బండి అంటించేసినందుకు, అంతవరకే నేను.
హ్మ్.
అదేమో రాజకీయం చేస్తున్నారండి ఆయన.
హ్మ్.
బైక్ అంటించేయడం జరిగింది ఇక్కడ. దీన్ని ఈయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సదరు ఎస్ఐ గారు సమక్షంలో మరి ఈ రూరల్ సిఐ గారి గౌరవ మరి ప్రశాంత్ గారు ఎవరైతే ఉన్నారో సిఐ గారి ఆధ్వర్యంలో కేసుని ఇన్వెస్టిగేట్ చేసి ఈ దాడికి పాల్పడినటువంటి ముద్దాయిల్ని మరి అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం, రిమాండ్కి పంపించడం జరిగింది. దీన్ని మరి మాజీ మంత్రివర్యులు గౌరవ పెద్దలు పినిపే విశ్వరూప్ గారు దీన్ని రాజకీయం చేస్తూ నిన్న ప పబ్లిక్ మీటింగ్లో మరి నిజాయితీ గల ఆఫీసర్లపై బురద జల్లుతూ తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వడం ఇది సరికాదు. దీన్ని బహుజన సమాజ్ పార్టీ నుంచి అల్లవరం మండల దళిత నాయకుల నుంచి మేము ప్ర మరి ఈ విషయాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
రౌడీయిజం ఎక్కువైందండి. రౌడీయిజం, గ్రూపిజం. అదేవిధంగా ఇతని మీద అభియోగం ఏంటంటే కట్టుముద్దు పెడుతున్నాడని ఇతని మీదకి ఒక ఇంచుమించు ఒక నలభై మంది ఇంటి మీదకి కత్తులు కర్రలతో వచ్చి ఇతని మీద దాడి చేసి ఇతన్ని పోలీసు వాళ్ళు వాళ్ళ తమ్ముడు గారు కుర్రోడు వన్ డబల్ జీరో కొడితే ఆ పోలీసులు వచ్చి ఇతను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు. పోలీస్ స్టేషన్లో పెడితే ఇంటికి వచ్చి బండి అంటించేశారు. వాళ్ళు బండి అంటించేసి ఇతను చట్ట ప్రకారంగా రాజ్యాంగ ప్రకారంగా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని సిఐ అయినటువంటి ప్రశాంత్ కుమార్ గారు యాక్సెప్ట్ చేసి వాళ్ళందరినీ తీసుకెళ్ళి విచారించి వాళ్ళ మీద కేసు కట్టి కోర్టుకు పంపించారు. అదేవిధంగా కోర్టుకు పంపించిన తర్వాత ఈరోజు మళ్ళీ వైసీపీ నాయకులైనటువంటి మాజీ ఎమ్మెల్యే మాజీ మినిస్టర్ అయినటువంటి విశ్వరూప్ గారు మరి అధికారుల మీద లేనిపోని బురద చల్లటం కరెక్ట్ కాదని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే.
మరి వారం రోజుల క్రితం మరి గుడ్డివాని చింత మరి గో సాపివారిపేటలో సాపివారిపేట గోసింవారిపేటలో గోసింవారిపేటలో అతను చేతబడులు చేస్తున్నాడు, సత్యనారాయణ గారు చేతబడులు చేస్తున్నాడు అనే అనుమానంతో కొందరు వ్యక్తులు రాత్రి సమయంలో మద్యం సేవించి మరి ఇంటి మీద దాడి చేసి మరి ఆ దౌర్జన్యానికి పాల్పడి మరి భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మరి ఇంటి పక్కన ఉన్నటువంటి బైక్ని దహనం చేశారు. ఇదే విషయం చట్టం దృష్టిలో మరి బాధితుడు పెట్టగా మరి పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి మరి ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుని రిమాండ్కి పంపించడం జరిగింది. మరి అలాగే గత పది సంవత్సరాలుగానే అనేక సమస్యలు మరి తీవ్రమైన సమస్యలు మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి మూడు మండలాల్లో కూడా జరిగాయి. మరి ఇదే ప్రశాంత్ కుమార్ సిఐ గారు అనేక సమస్యల్ని చాకచక్యంగా ఛేదించి మరి మంచి పేరు తెచ్చుకున్నారు. మరి అలాంటి వ్యక్తి మీద మరి రాజకీయ కక్షతో మరి తన కుమారుడి మీద కుమారుడిని ఒక మర్డర్ కేసులో అరెస్ట్ చేయడని తన మనసులో పెట్టుకుని ఈ యొక్క చిన్న చిన్న సంఘటనల్ని రాజకీయం చేయాలని మరి మాజీ మంత్రివర్యులు విశ్వరూప్ గారు మరి చేస్తున్నటువంటి ఈ కుట్రపూరిత కుతంత్ర రాజకీయాల్ని మేము ఖండిస్తున్నాం.